గ్రామ దేవతలకు వేప అంటే ఎందుకంత ఇష్టం? Pochamma, Ellamma, పెద్దమ్మ, Balamma, దేవమ్మ, నాగమ్మ, Maisamma, కట్టమైసమ్మ, Poleramma, మాంకాళమ్మ, మావుళ్ళమ్మ ఇలా ఏ దేవుడికి పండుగ చేసినా Bonalu వాటికి Vepa ReMMalu కట్టడం మన సంప్రదాయం. అసలు అమ్మవారికి Vepa ReMMalu అంటే ఇష్టం. వేప చెట్ల కిందే ఎక్కువగా అమ్మవారి ప్రతిమలను ఉంచుతారు. చిన్న చిన్న గుడులు ఉన్నప్పటికీ వాటిని కూడా చెట్ల కిందనే ఉంచి పండుగలు, పూజలు చేస్తుంటారు. వేపను అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. వేస్తే వేప కొమ్మ తీస్తే అసిరమ్మ అనే సామెత అలా వచ్చిందే. అమ్మవారి ప్రతిరూపంగా నిలిపిన వేపను ఆరాధన తర్వాత కదల్చడానికి ప్రజలందరూ భయపడతారు. వేపను అక్కడే ఉంచాలనేది దీని అంతరార్థం. వేటను Ammavaru వేపనే అలంకారం. గ్రామ దేవతల పూజల్లో వేప మండలను తోరణాలుగా కడతారు. అంతేనా, బలిచ్చే మేకలకు కూడా వేప రెమ్మలను దండలుగా వేస్తారు. వేసే బోనాలకు పూలతో పాటు వేప రెమ్మలను చుడతారు. చివరకు శివ సత్తుల చేతుల్లో కూడా వేప రెమ్మలే కనిపిస్తాయి. Ammavaru అంటే వేప, వేప అంటే Ammavaru అనేంతలా వేపను పూజిస్తుంటారు. అంతే కాదండోయ్, చిన్న పిల్లలకు, పెద్దలకు ఎవరికీ Ammavaru పోసినా Vepa ReMMalu వేసి దానిపై వారిని పడుకోబెడతారు. వాటిలో ఉన్న ఔషధ గుణాలు గాలిలో వ్యాపించి ఆరోగ్యాన్ని ఇస్తాయనేది ఆంతర్యం.